హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో దానికోసమని నేను కొంచెం చికెన్ మ్యారినేట్ చేశాను. బిర్యానీకి ఆనియన్ అన్నీ హోల్ స్పైసెస్ వేసి తాలింపేసాను. అండ్ నేను రైస్కి బాయిల్ పెట్టుకుంటున్నాను. సో మ్యారినేట్ చేసిన చికెన్ని ఈ విధంగా ఆనియన్స్లో ఫ్రై చేస్తున్నాను, అంటే లైక్ ఉడకపెడుతున్నాను. అండ్ then ఇక్కడ రైస్ కూడా బాయిల్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు బియ్యము ఈ విధంగా ఉడుకుతున్నాయి, ఉడికిన ఆల్మోస్ట్ రైస్ అయింది. సో నేను ఇప్పుడు చికెన్లోకి వేసేసుకుంటున్నాను అనమాట. అంటే చికెన్ అన్నీ వేసినట్టు వేసి మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు రైస్ ఉడకబెట్టేసి దాంట్లో వేసేసుకుంటున్నాను అనమాట ఈ విధంగా. సో యాజ్ యూజువల్గా అండి, అందరికీ తెలిసిందే బిర్యానీ ఏ విధంగా మ్యారినేట్ చేస్తామో అలా చేశాను. సో ఈ విధంగా నేను రైస్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. బిర్యానీలోనికి కొంచెం టొమాటో సాలడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా బిర్యానీ దమ్ముకు పెట్టేసాను. ఇంకొక 20 మినిట్స్ అయితే బిర్యానీ అయిపోతుంది. నిమ్మకాయ ముక్క ఇదిగోండి, biryani ready. Biryani is ready. ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేస్తున్నాను. చూడండి, వేడి వేడి బిర్యానీ రెడీ. కొంచెం సాల్మన్ ఫిష్ తీసుకొని ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి చక్కగా కొంచెం ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకుని ఈ విధంగా నేను ఫిష్ ఫ్రై రెడీ చేశాను. ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. సో ఈ విధంగా మా హస్బెండ్ మంచిగా సాలడ్ కట్ చేసి పెట్టాడు. ఫిష్కి కాంబినేషన్ హెల్దీ సాలడ్. ఈ విధంగా కొంచెము పూరి కూడా చేస్తుంది అనమాట. ఈ విధంగా నా పూరీలు రెడీ అయిన విధంగా నేను చనా కర్రీ చేశాను. చనా కర్రీ కూడా రెడీ అయిపోయింది చక్కగా. చూడండి, డిష్ అవుట్ చేస్తాను. చనా కర్రీ రెడీ అయింది. హాయ్ అండి, హలో. ఈరోజు నా వెడ్డింగ్ యానివర్సరీ లంచ్ని ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నాను. చికెన్ బిర్యానీ విత్ టొమాటో వేసి చేసిన సాలన్, కొంచెం చనా కర్రీ, పూరి అండ్ కొంచెం సాలడ్. నేను ఫిష్ తిన్నాను, అందుకే నేను ఫిష్ వేసుకోలేదు. ఈ విధంగా నా వెడ్డింగ్ యానివర్సరీ లంచ్ ఎంజాయ్ చేస్తున్నాను. Thanks for watching. God bless you. Please like, share and subscribe. Mummy నేను చేసిన బిర్యానీ టేస్ట్ చేస్తుంది. అమ్మ చెప్పమ్మా, ఏమేమి పెట్టుకున్నావు?
ఇది బిర్యానీ, నిమ్మకాయ,
నిమ్మకాయ,
ఉల్లిగడ్డ, ఇది టమాటా సాస్, సాలం.
టొమాటో సాలన్.
ఈ బిర్యానీ చాలా బాగుంది. చాలా చాలా అంటే చాలా బాగుంది. చాలా బాగుంది బిడ్డ. చాలా అంటే 100కి 100 రూపాయలు, 100 మార్క్స్.
100 మార్క్స్.
చాలా బాగుంది నాన్న.